హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మంలో టైం 9:30 అవుతుంది. సో ఫుల్ వర్షం, గాలిదుమ్ము, ఉరుములతో కూడిన వర్షం అన్నం. ఏంది సౌండ్ అని అసలు చూడగానే ఫుల్ గాలి వస్తుంది ఇక్కడ. అక్కడ వెహికల్ అక్కడ ఆగిపోయింది. అక్కడ మీకు కనిపిస్తుందా? అక్కడ లైట్స్తో ఉన్న వెహికల్ ఆగిపోయింది అక్కడ. అగో చూడ, అసలు ఎంత అసలు పోలేకపోతుంది బండి, చాలా ఇబ్బందిగా ఉంది. అలాంటి గాలి వస్తుంది, మీకు అలాంటి సౌండ్ వినపడుతుంది. ఒక్కసారి గమనించండి ఆ గాలిని. ఇది మా ఇంటి ముందు చెట్టు, ఆ చెట్టు అయితే వంగిపోతుంది. ఈ గాలి చూస్తుంటే అసలు చాలా విపరీత భయంకరంగా ఉంది గాలి, మనుషులమే ఎగిరిపోయేటట్టుగా ఉంది గాలి. ఇంతవరకు ఆ వెహికల్ అసలుకి ఇంతవరకు కూడా పోలేకపోతుంది, చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఒక శబ్దం వచ్చింది, మరి ఏం శబ్దమో తెలియదు. ఆ శబ్దానికి మేము లేచి బయటికి వచ్చాం, పడుకున్నాం కూడా మేము. Okay friends, bye. Subscribe my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.